లైఫ్లో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్న వెంటనే వెళ్ళిపోయామనుకోండి, ఆ హ్యాపీనెస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. So by the way, this is Aparna and welcome to Nari appu 143 and welcome to one more vlog. So ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఇంకా మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్ ఏంటి అంటే, నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి. నేనైతే 16 సోమవారాల వ్రతం అయితే చేశాను అనమాట. సో అది పూర్తయిపోయిన తర్వాత శివలింగాలని తీసుకెళ్ళి మనం గంగలో అయితే కలపాలి కాబట్టి నేనైతే శ్రీశైలం వెళ్ళి అక్కడ గంగలో అయితే కలిపేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో నాకు 17వ వారం అట్లా కంప్లీట్ అయిందో లేదో ఆ వీకే వెళ్ళాను అనమాట శ్రీశైలం. మండే రోజు 17th week అయిపోతే సాటర్డే సెకండ్ సాటర్డే వచ్చిందని చెప్పేసి ఆ రోజు అయితే శ్రీశైలం వెళ్ళడం జరిగిందనమాట. సో అనుకున్న కోరిక అయితే నెరవేరిందనమాట. వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను కాబట్టి ఇప్పటివరకు ఎప్పుడూ వెళ్ళలేదనమాట Srisailam. This is the first time. So అందుకే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో సాటర్డే రోజు అర్లీ మార్నింగ్ మేము 4:45కి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే మేము శ్రీశైలం వెళ్ళేసరికి 9:30 అయితే అయిపోయిందనమాట. సో జర్నీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా కూల్గా వెళ్ళిపోయింది అనమాట జర్నీ అయితే. సో చలి ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ మనకి ఆన్ the వేలో దిండి ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒక ప్లేస్ అయితే కనిపించింది. సో అది ఎక్సలెంట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇంకా అక్కడ మా హస్బెండ్ని కార్ ఆపమని చెప్పేసి నేను దిగేసి వెళ్ళేసి ఆ ప్రాజెక్ట్ అంతా చూసుకుంటూ, ఊరికే ఉంటామా ఉండం కదా అండి. సో ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసుకున్నాను అనమాట. చాలామంది అక్కడ వెహికల్స్ ఆపుకుని అన్ని వ్యూ అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. చాలా చలిగా ఉంది. దట్టు అక్కడ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ చలిగా అనిపించింది. అయినా కానీ ఎక్కడ తగ్గేదే లేదు కాబట్టి వీడియోస్ ఫొటోస్ అన్నీ షూట్ చేసుకున్న తర్వాతనే కార్ అయితే ఎక్కాను అనమాట. సో ఇంకా అలా మా హస్బెండ్ కూడా నేను వెళ్ళట్లేదని చెప్పేసి ఆయనే వచ్చారనమాట. వచ్చి చూస్తూ ఉన్నారు. కానీ వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నాకైతే ఇంకా కాసేపు అక్కడ ఉండాలనిపించింది. సో మనకి టెంపుల్ ప్రోగ్రామ్ లేకపోతే కాసేపు ఉండేదాన్నేమో, బట్ ఎర్లీగా వెళ్ళాలి, ఎర్లీగా మళ్ళీ రీచ్ అవ్వాలి కాబట్టి ఇంకా కాంప్రమైజ్ అయిపోయి ఎక్కేసాను అనమాట. కార్ అయితే ఎక్కేసి మళ్ళీ జర్నీ అయితే మేమైతే స్టార్ట్ చేసేసామన్నమాట. కానీ వెదర్ అయితే ఎక్సలెంట్ ఉందండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. చూడండి అసలు ఆ వాటర్ సౌండ్ ఎఫెక్ట్స్ అయితే అబ్బబ్బా ఆసమ్, ఇంకా చెప్పలేమండి ఇంకా. సో ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. నేను శ్రీశైలం వెళ్ళడం ఫస్ట్ టైం అండి, ఇప్పటివరకు వెళ్ళలేదు కాబట్టి నాకు ఆ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగా నచ్చింది. ఆ ఘాట్ రోడ్లు కానీ ఆ దారిలో మనకి చాలా మంకీస్ అయితే కనిపించాయి అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ అయితే నేను చాలా థ్రిల్ ఫీల్ అయ్యానండి. ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇంకా నేచర్ కానీ అక్కడున్న కొండలు కానీ చాలా బాగున్నాయి. అలా 9:30 కల్లా శ్రీశైలం రీచ్ అయిపోయామండి. 9:30కి దర్శనానికి వెళ్తే 10 కల్లా మొత్తం అంతా దర్శనం అంతా అయిపోయింది. యాక్చువల్గా మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి అంటే సెకండ్ సాటర్డే రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మేము చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేసాము. బట్ అక్కడ మేము వెళ్ళేసరికి ఏం లేదనమాట. బట్ మేము వెళ్ళింది రైట్ టైం అండి. సో అందుకే రష్ అయితే ఎక్కువ లేదు. మేము ఎప్పుడైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామో ఇంకప్పుడు ఓవర్ఫుల్ అనమాట. అంటే జనాలు అప్పుడప్పుడే చాలా ఎక్కువ మంది స్టార్ట్ అవుతూ ఉన్నారు, దర్శనానికి లోపలికి వెళ్తూ ఉన్నారు. మేము బయటకు వస్తూ ఉన్నాం, జనాలందరూ లోపలికి వెళ్తూ ఉన్నారనమాట. సో రైట్ టైంలో వెళ్ళి రైట్ టైం మంచి హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది అనమాట. దర్శనం చేసుకుని ఇంకా బయటకు అలా వచ్చేసి కార్ కొంచెం ఎక్కడో దూరంగా పార్క్ చేసాం కాబట్టి టెంపుల్ దగ్గర నుంచి కార్ ఎక్కడైతే పార్క్ చేసామో అక్కడికి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నామండి. బట్ మార్నింగ్ ఎంత చలి ఉందో మళ్ళీ ఎండ అలాగే వచ్చేసింది అనమాట. చాలా ఎండ అనిపించింది. చలి చాలా ఎక్కువగా ఉంది, చలే చాలా ఎక్కువగా ఉంది. బట్ అక్కడ ఎండ కూడా చాలా అంటే చాలా ఇదిగా అనిపించింది అనమాట. సో ఇంకా మేము అప్పటికి చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి బయట అక్కడ టిఫిన్ దగ్గర ఆగి టిఫిన్ అయితే చేసేసామండి. టిఫిన్ కూడా చాలా బాగుంది. దోశ ఆర్డర్ అయితే ఇచ్చుకున్నాం అనమాట. దోశ ఇడ్లీ కూడా ఆర్డర్ ఇచ్చుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అలా మేమైతే టిఫిన్ అయితే చేసేసాము. ఆన్ the వేలో మనకి సాక్షి గణపతి దేవాలయం అని చెప్పేసి మనకి అక్కడ గణపతి స్వామి దేవాలయం అయితే ఉంటుంది. సో శ్రీశైలం ఎవరైనా వెళ్తే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఇన్ఫర్మేషన్. నేనే లేట్గా వెళ్ళాను కాబట్టి నాకు తెలిసింది మీకు చెప్తూ ఉన్నాను. సాక్షి గణపతి దేవాలయం అయితే మనం వెళ్ళాలండి, ఖచ్చితంగా వెళ్ళాలంట. ఎందుకు అనంటే శ్రీశైలం నుంచి మనం మనకి ఆన్ the వేలో తగులుతుంది కాబట్టి మనం శ్రీశైలం వెళ్ళాము అని చెప్పి సాక్ష్యానికి అని చెప్పేసి గణపతి దేవాలయానికి అయితే వెళ్ళి రావాలని చెప్పేసి అంటారు. అలాగే చాలామంది విజిటర్స్ అక్కడ ఆగి అలాగే దర్శనం చేసుకుని వెహికల్స్ అన్ని రోడ్డు దగ్గర ఆపేసి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వస్తున్నారు. సో మేము కూడా వెళ్ళి అలాగే స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. అక్కడైతే టెంపుల్ దగ్గర మామిడికాయ ముక్కలు పెట్టారండి ఉప్పు కారం వేసి. అబ్బాబ్బా what a favourite అనమాట. నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ అది. సో ఇంకా ఆగుతామా అండి, సరే అని చెప్పేసి ఒకటైతే తీసేసుకుని పీసెస్లో మంచిగా ఉప్పు కారం అయితే వేసుకొని నేనైతే తినేసాను అనమాట. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అండి అది. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా మేము అలా వెళ్తూ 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 అక్కడ వాటర్ ఉంటే అక్కడ గంగమ్మ ఒడికి శివని అయితే చేర్చేసామండి ఆన్ the వేలో. ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మనం వెళ్తూ ఉంటుంటే మనకి డౌన్లో ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి మొత్తానికి శివలింగాలన్నిటికీ మళ్ళీ ఇంకొకసారి పూజ చేసేసి ధూపం వేసేసి హారతి ఇచ్చేసి స్వామివారిని అయితే గంగమ్మ ఒడికి అయితే చేర్చేసామండి. గంగమ్మ ఒడికి చేరుస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అట్ the same time మళ్ళీ ఎందుకో కొంచెం బాధగా కూడా అనిపించింది అనమాట. ఎందుకని నేను చెప్పలేను, ఎందుకంటే నాకే తెలియదు కాబట్టి. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 16 సోమవారాలు కూడా చాలా అంటే చాలా బాగా అయిపోయింది స్వామివారి దయ వల్ల. ఇంకా అయిపోయింది అనమాట. 17th week కూడా అయిపోయిన తర్వాత అన్ని శివలింగాలు పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను ఇంట్లో. 17th week అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ కలపడానికి అని చెప్పేసి ఇక్కడ కూడా నేను స్వామివారికి అన్ని శివలింగాలకి పూజ అయితే చేసేసుకున్నానండి. అక్కడ చూడండి, నేను మా హస్బెండ్ అయితే పూజ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ మనకి అక్కడ ఎండ అయితే మనకి సమ్మర్ టైంలో 2 o'clock 1 ఆ టైంకి ఎట్లా ఉంటుందో ఎండ అయితే అంత హెవీగా ఉందన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా బాగా తెలుస్తుంది ఎండ, దాని వేడైతే బాగా తెలుస్తుంది. ఇంకా వాటర్ ఉంది కాబట్టి ఇంకా అంత తెలియలేదు అనిపించింది, కానీ ఎండ అయితే చాలా విపరీతంగా ఉందన్నమాట. సో ఫైనల్గా నేను మా హస్బెండ్ కలిసి ఆ శివయ్యను ఆ గంగమ్మ ఒడికి చేర్చే క్షణాలన్నమాట. చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ 16 వారాలు కూడా ఎలాంటి ఆటంకం లేకుండా, ఎలాంటి ఇది లేకుండా స్వామివారు మంచిగా పూజ అయితే చేయించేసుకున్నారు. సో ఇంకా అదే ఆనందంతో స్వామివారిని ఆ గంగమ్మ ఒడికి అయితే చేర్చేసామన్నమాట. సో ఇంకా అలా చేర్చేసి మళ్ళీ మేమైతే రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసామండి. కానీ శ్రీశైలం అయితే వెళ్ళాల్సిన ప్లేస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ వ్యూ ఏంటి, ఆ టెంపుల్ ఏంటి, చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట నాకు. మళ్ళీ పాసిబిలిటీ ఉంటే మళ్ళీ ఎప్పుడైనా వెళ్తాము. అండ్ ఆన్ the వేలో మనకి ఇలా వాటర్ ఫాల్స్ అవన్నీ ఉంటే ఆగాం, బట్ వాటర్ అయితే ఎక్కువ లేదనమాట. సో ఇంకా అక్కడ ఆగి జస్ట్ సైట్ సీయింగ్ లాగా చూసి ఒక వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీసేసుకుని మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం మేమైతే. సో అక్కడ చాలా ఎండగా ఉండడం వల్ల మనకి ఫొటోస్, వీడియోస్ అనేవి సరిగా అయితే క్యాప్చర్ అవ్వలేదండి. నాకైతే తీసుకున్న పిక్స్ కూడా ఏంటో చాలా బ్లర్గా అట్లా అనిపించింది అనమాట. సో ఇంకా అలా నేను వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఆన్ the వేలో దిండి ప్రాజెక్ట్ కనిపించింది అనమాట. మళ్ళీ అక్కడైతే ఆగి మళ్ళీ వీడియోస్, ఫొటోస్ అయితే మళ్ళీ తీసేసుకున్నాను అయితే. ఈవినింగ్ టైం కూడా కొంచెం మార్నింగే బాగుందండి వ్యూ చెప్పాలి అంటే, ఈవినింగ్ అంత బాగాలేదు. ఇంకా నేను మా హస్బెండ్ కూడా అక్కడ శివలింగాన్ని కలిపే గంగమ్మ దగ్గర కూడా వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట. జనాలు కూడా కొంచెం అక్కడ బాగానే ఉన్నారండి. శ్రీశైలం ట్రిప్ అయితే ఈ విధంగా జరిగింది. Bye bye, see in the next vlog.